జై వాసవి. ఈరోజు కలకలలాడుతోంది. ఆర్యవైశ్యుల రాజకీయ సభలకు రావడం చాలా తక్కువ. ఆర్యవైశ్యులకు ఇచ్చినటువంటి ఈ ఒక అమూల్యమైనటువంటి అవకాశానికి చాలా రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా మా తెలంగాణ నుంచి కూడా చాలా మంది వైశ్యులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ వేదిక ఇంత చక్కగా పచ్చగా కనబడుతుంది. డూండి రాకేష్ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమసుమాంజలు తెలియజేస్తూ, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. మంత్రి గారు సబిత గారు, మరి మహిళా మంత్రి గారు మహిళల పక్షాన నిలబడాల్సినటువంటి బాధ్యత వారి మీద కూడా ఉంది. అలాగే వేదిక మీద ఆర్యవైశ్య పెద్దలందరూ చాలా మంది ఉన్నారు. మొన్న కూడా ఎమ్మెల్సీ గారు, కర్ణాటక ఎమ్మెల్సీ గారు హైదరాబాద్ రావడం జరిగింది. నేను మిమ్మల్ని కూడా కలవడం జరిగింది సోదరులు. అలాగే మా అంబికా కృష్ణ గారు, అలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వేదిక మీద చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున అన్నగారు చాలా మంది, అలాగే శ్రీధర్ స్వామి గారికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు ఈ వేదిక మీద ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు. రాకేష్ గురించి మీకు అందరికీ తెలుసు, మాకన్నా ఎక్కువగా మీకే ఎక్కువ తెలుసు. నేను తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాకేష్ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉండి, నేను తెలంగాణలో ఆర్యవైశ్యుల మీద జరుగుతున్నటువంటి ఏ చిన్న ఇబ్బందినైనా సరే నేను పోరాటంగా తీసుకొని వారి దగ్గరికి వెళ్ళి సమస్యల్ని పరిష్కరించి, ప్రభుత్వం తప్పు చేస్తే ప్రభుత్వం మీద ఎవరి వల్లనన్నా ఇబ్బందులు జరిగితే వారి దగ్గరికి వెళ్ళి ఆ ఇబ్బందుల్ని పరిష్కారం చేశాము, ముందు పీట వేశాము ఆర్యవైశ్యులకు ఎక్కడ ఇబ్బంది అయినా కూడా. అలాగే రాకేష్ కూడా నేను ఇద్దరం కోఆర్డినేట్ చేసుకునే వాళ్ళం. తెలంగాణలో ఆయన నాకేమన్నా అక్కడ ఉంటే అక్క ఏం జరిగింది అని అడిగేవాళ్ళు. ఇక్కడ ఏమన్నా జరిగితే ముందుగా నేను రాకేష్ ఫోన్ చేసేదాన్ని ఆర్యవైశ్యులకి ఏమన్నా ఇబ్బంది కలిగితే. మరి అప్పటి నుంచే పోరాట పటిమ ఉండి నాకు తెలిసి లోకేష్ గారితో నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన సుదీర్ఘ చరిత్ర ఉన్న వాళ్ళ దాంట్లో కొంతమందికి ఉండొచ్చు, అందులో స్పెసిఫిక్ గా రాకేష్ పేరు ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి ఈరోజు అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తొలి కార్పొరేషన్ చైర్మన్ గా నన్ను నియమించారు. మరి గతంలో కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటైంది, కానీ నాకు తెలిసి నిధులు కానీ కమిటీ కానీ వేయలేదు అనుకుంటాను. మరి తొలిసారిగా తన ప్రమాణ స్వీకారానికి ముందుగానే పదిహేను మంది డైరెక్టర్లను ఇచ్చి, పదిహేను జిల్లాల నుంచి డైరెక్టర్లను ఇచ్చినటువంటి మరి క్రెడిట్ సాధించినటువంటి రాకేష్ ప్రమాణ స్వీకారం ఈరోజు అత్యంత ఘనంగా ఈ వేదిక మీద జరుగుతోంది అంటే ఆయన చేసినటువంటి పోరాటం, మన ఆర్యవైశ్యుల పక్కన నిలబడ్డటువంటి అన్ని రకాల పోరాటాలే కారణమని నేను అనుకుంటాను. ప్రభుత్వం కానీ లోకేష్ బాబు గారు కానీ గుర్తించారు అని అంటే అది మరి చాలా తక్కువ ఉంటారు ఆర్యవైశ్యులు పోరాటం చేయడంలో కానీ రాజకీయంగా కానీ. నంబర్లు ఫింగర్ కౌంట్ చేసుకుంటే ఆర్యవైశ్యులు రాజకీయంగా చాలా దూరం ఉంటారు. ఇందాక సోదరులు పట్టాభిరామ్ గారు వెళ్ళినప్పుడు చెప్పారు, రెండు మూడు మాటలు నేను విన్నాను. ఆర్యవైశ్యులు అంటే సేవా కార్యక్రమాలు తప్ప రాజకీయంగా దూరంగా ఉంటాము. అది దూరంగా కాదు, దగ్గరగా ఉండాలి. మనం కూడా వన్ టూ త్రీ కాదు, డబల్ డిజిట్ దాటాలి. అన్నిలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలో డబల్ డిజిట్ దాటాలి మన దామాషా ప్రకారం అన్ని పార్టీలు టికెట్లు ఇస్తే. ఎందుకంటే తెలంగాణలో కూడా ఈ కొరత కనబడుతుంది. రాబోయే కాలంలో కూడా ఆర్యవైశ్యులు అన్ని చోట్ల రాజకీయంగా ఎదగాలని ఈ సందర్భంగా రాకేష్ ఈ భారం ఉంది. నువ్వు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆర్యవైశ్యులు మరి రాజకీయంగా పటిమ ఉండి ముందుకు రావాలనుకుంటారు. కేవలం నువ్వు ఈ బాధ్యత వెల్ఫేర్ని వెల్ఫేర్ ద్వారా సేవలు అందించడం కాదు, మన ఆర్యవైశ్యులకి రాజకీయంగా ముందుకు తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది సోదర. మరి మన పేద ఆర్యవైశ్యులు చాలా మంది ఉంటారు, వారికి సేవలు అందించాలి వెల్ఫేర్ ద్వారా. చిన్న చిన్న మినీ మైక్రో ఇండస్ట్రీస్, విద్య, ఉపాధి, వైద్యం, ఈ మూడు ఎజెండాలతో తీసుకొని వెళ్ళి మన ఆర్యవైశ్యులకి చేయూత అందిస్తామని నీ మీద అందరు నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ నీ పదవీ కాలం రెండు సంవత్సరాలు అందరికీ సేవలు అందిస్తామని కోరుకుంటున్నాను. ఆర్యవైశ్యులు అంటే దానాలకి, ధర్మాలకి, గుళ్ళకి, గోపురాలకి సేవలు చేయడమే కాదు, రేపు పొద్దున రాజకీయంగా కూడా బలంగా ఎదుగుతామని రాబోయే కాలంలో నిరూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాకేష్ కి అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.